నీరాజనం ఈ చిత్రంలోని బాలు గారు, జానకి గారు అద్భుతంగా ఆలపించినటువంటి నీ వదనం అనేటువంటి పాటను మీ ముందుకు పాడడానికి వస్తున్నారు ప్రభాకర్ గారు, నవిత. Thank you.
నీ వదనం విరిసే కమలం, నా హృదయం ఎగిసే కావ్యం.
నీ వదనం విరిసే కమలం, నా హృదయం ఎగసే కావ్యం.
నీ వదనం విరిసే కమలం, నా హృదయం ఎగిసే కావ్యం.
నీ వదనం విరిసే కమలం, నా హృదయం ఎగసే కావ్యం.
ప్రాణం మెరిసి ప్రణయం కురిసి ప్రభవించే గంధర్వగానం. ప్రాణం మెరిసి ప్రణయం కురిసి ప్రభవించే గంధర్వగానం.
వదనం విరిసే కమలం, నా హృదయం ఎగసే కావ్యం.
నీ వదనం విరిసే కమలం, నా హృదయం ఎగిసే కావ్యం. నాదాలెన్నో రూపాలెన్నో నన్ను చేరెలావణ్య నదులై,
భువనాలన్నీ గగనాలన్నీ రవళించి నవరాగనిధులై.
నాదాలెన్నో రూపాలెన్నో నన్ను చేరెలావణ్య నదులై,
భువనాలన్నీ గగనాలన్నీ రవళించి నవరాగనిధులై.
నీ వదనం విరిసే కమలం, నా హృదయం ఎగిసే కావ్యం.
నీ వదనం విరిసే కమలం, నా హృదయం ఎగసే కావ్యం.
ఆ
Thank you.
Thank you, thank you అండి.
పాడుతున్నంతసేపు కూడా అంకుల్ పక్కన నుంచొని పాడుతుంటే నిజంగా బాలు గారి పక్కన నుంచొని పాడినట్టుగానే అనిపిస్తుంది నాకైతే. మిగిలిన గాయ గాయని మనులందరికీ కూడా అలాగే అనిపిస్తుందని అనుకుంటున్నాను నేను కూడా. నిజంగా చాలా అద్భుతమైన గాత్రం అంకుల్ది.